సే మేనిజ్ ప్రోగ్రామ్ సిస్టం గని ఆఫ్టర్ మండలిగల్ సర్వీసెస్ చైర్మన్ అయ్యాక ఇంకా మాకు ఈ ప్రోగ్రామ్స్ చేసే ప్రోత్సాహం ఫ్రమ్ ది సూపీరియర్స్ కూడా వస్తు ఉంది సో మనం లాస్ట్ ఒక ప్రోగ్రామ్ చేసుకున్నాం రీసెంట్ గా వెరీ రీసెంట్ గా చేసుకున్నాం అప్పుడు అబౌట్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి మేము గ్యాదర్ చేయగలుగున్నాం సో అప్పుడు మేము మాకు రోటరీ క్లబ్ వరకు వెళ్ళే అవసరం రాలేదు బికాస్ ఆల్ ద బ్యాంకర్స్ కేమ్ ఫార్వర్డ్ మాకు అప్పుడు బ్యాంకర్స్ వచ్చినప్పుడు ఏజీపీ ఏజీఎంలు జీఎంలు వర్డ్ ఒక మాట చెప్పాను పాపం పిల్లలు మన పిల్లలే కదా దే ఆర్ ద ఫ్యూచర్ సిటిజన్స్ కెన్ బి జస్ట్ ఎక్స్టెండ్ అవర్ హ్యాండ్ బికాస్ నాకు బ్యాంకర్స్ దగ్గర చాలా ఫండ్స్ ఉంటాయి సో టువరకు చెప్పగానే ఎస్బీఐ వాళ్ళు వన్ థౌజండ్ బుక్స్ ఇచ్చారు ఇంకో బ్యాంక్ వాళ్ళు ఇంకో ఎస్బీఐ కూచాంపల్లి బ్రాంచ్ వాళ్ళు టూ హండ్రెడ్ కంపాక్స్ బాక్సెస్ ఇచ్చారు బికాస్ దీస్ ఆర్ ద థింగ్స్ ఐ ఫీల్ దాట్ ఫర్ ద నైన్త్ అండ్ టెన్త్ స్టూడెంట్స్ పర్టికులర్లీ కంపాక్స్ బాక్సెస్ కోసం కూడా ఒకసారి పరిశాన్ అవుతాయి సో బుదేహంగా మిల్తారా దాని తర్వాత ఇంకా సమ్ మోర్ థింగ్స్ వన్ ఫార్వర్డ్ ద కిట్ ఆఫ్ పెన్ పెన్సిల్ రబ్బర్ ఆల్ దోస్ థింగ్స్ సో యాక్చువల్లీ అప్పటికే లేట్ అయిపోయింది మేము ఇయర్ స్టార్టింగ్లో కూడా అప్పుడు మనకు రోటరీ క్లబ్ వేరే క్లబ్స్ కూడా దేహ్ గేమ్ ఫార్వర్డ్ स्वामी विवेकाना कड़पू नि अन्न तरवां एनी थिंग मोर फ्रम अस సో అప్పుడు పిల్లలు మాకు లిస్ట్ రాసిచ్చారు ఇప్పటివరకు ఐ ఐ ఐఆమ్ హ్యావింగ్ యువర్ లిస్ట్ ఆ లిస్ట్లో కొంతమంది బ్యాగ్స్ అన్నారు కొంతమంది వాటర్ బాటిల్స్ అన్నారు కేజీపీ గర్ల్స్ దే వాంటెడ్ వాచెస్ ఆల్సో దెన్ సమ్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఆస్ట్ ద యూనిఫామ్స్ సో అట్లాంటివి వింటుంటే ఒక్కొక్కసారి హార్ట్ బ్రేక్ అయిపోతూ ఉంటుంది అరే పాపం మధ్యకు షూస్ నైన్కి వెళ్ళే యూనిఫామ్ నయ్యే ఒక అమ్మాయి స్కేల్ అడిగింది అసలు స్కేల్ మన పిల్లలకు ఒక్కొక్కసారి అది దొరకకుంటే ఇంట్లో కొత్త స్కేల్ కొనుక్కుంటాం సో అట్లాంటిది ఒక స్కేల్ కూడా పిల్లలు అడుగుతున్నారంటే సి హూ ఎవర్ ఆర్ క్రీమీ లేయర్ పోస్ట్ ఐ ఫీల్ దట్ ఇట్ ఈస్ దేర్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడ కొంతవరకు సొసైటీకి రెస్పాండ్ కావాలి ఒక సామెత ఉంది అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి సొసైటీ మొత్తం హ్యాపీగా లేకుండా మనము మన పిల్లలు హ్యాపీగా ఉంటామని అనుకోవడం అది తప్పు బికాస్ మన చుట్టూ మన పిల్లలతోనే పెరిగే ఆ ఏజ్ పిల్లలు చదువు లేక వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేక పైసలు లేక పేరెంట్స్ ప్రాపర్గా ఎకనామికల్గా హెల్ప్ చేయలేకపోవడం కొంతమంది ఫాదర్స్ డ్రంక్ అండ్స్ ఉండొచ్చు మదర్స్ మార్నింగ్ లేస్తే పనికి వెళ్ళిపోవచ్చు సో అట్లాంటి పిల్లలకు హూ ద గైడెన్స్ అంటే వాళ్ళు ఇప్పుడు ఏసీపీ గారు చెప్పారు కదా సో గైడెన్స్ లేకనే ఎక్కడో అంటే ఎకనామిక్ హెల్ప్ దొరకకుండానే దే గో టు దాగ్ నో ఇప్పుడు జడ్జ్ గారు పుట్టంగానే అంటే జడ్జ్ గారు అన్నట్టు వాట్ ఐ ఫీల్ ఇస్ దట్ కానీ సొసైటీ మేక్స్ ఫీల్ దట్ రెస్పాన్సిబిలిటీ లైస్ ఆన్ పర్సన్స్ పర్సన్స్ హూ ఆర్ అర్నింగ్ ఐ డోంట్ సే ఎవ్రీథింగ్ ఐ సీ ఓన్లీ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ సో వాట్ టెన్ పర్సెంట్ సో మాకు మంచి బార్ మంచి అడ్వకేట్స్ అట్లా ఇక్కడ క్లబ్స్ కూడా మాకు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు మాకు బ్యాంకర్స్ ఇంకా ఈ టైం బ్యాంకర్స్ కూడా వచ్చారు మేడం మా తప్పు సో ఈ టైం బ్యాంకర్స్ మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మీకు పెద్ద ప్రోగ్రాం మళ్ళీ దిస్ ఈస్ దోగ్రామ్ మొన్న టూ హండ్రెడ్ పిల్లర్కి పిలిచి వాళ్ళకి ఏమైనా కావాలా అంటే దే హాస్ట్ ఫ్యూ థింగ్ కూడా అడిగారు బట్ వాట్ ఐ ఫీల్స్ అగైన్ నెక్స్ట్ ఇయర్ షూస్ సైజ్ మే బికాస్ యూఆర్ ఆల్ గ్రోయింగ్ చిల్డ్రన్ సో ఆర్ వెరీ మచ్ రెడీ టు గివ్ ద షూస్ ఆల్సో ఐ రిక్వెస్ట్ దమ్ అంటే నేను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయినా కూడా మీరు కొంచెం స్కూల్స్ వెళ్ళా వెళ్ళి ఆ పిల్లలకి ఎవర ఎవరెవరికి అవసరం ఉందో ఎవరైనా ఆల్రెడీ రెడీ సో వాళ్ళకి ఇప్పించగలరని నేను కోరుకుంటున్నాను చేయాలి ఎందుకంటే లాస్ట్ ఒక టెన్ డేస్లో మేము మా దగ్గర రిపోర్ట్ అయితే చేసినారు ఒకదినా అంటే టూ డేస్ బ్యాక్ బ్యాగ్ ఫార్మర్ నుంచి పదో తరగతి వెళ్తామని టెన్ డేస్ నుంచి రమ్మాయి వాళ్ళు ఇద్దరు మోటార్ సైకిళ్ళు తిని హైదరాబాద్ వరకు పోయి ట్యాంక్ మేము దానికోసం రెండు టీములు అంటే బయట కావాలి దేశ ఇద్దరు వస్తారు ఎందుకంటే అమ్మాయిలు పోయిందని చాలా సమస్య ఇద్దరు అమ్మాయిలు ఫ్రెండ్స్ మన దగ్గరనే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళ తల్లిదండ్రుల తల్లులకు తెలియదు ఆ విషయం వాళ్ళు ఒక అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్ ఇంకొక అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళతో సమయం ఫోన్ చేసి మేము హైదరాబాద్ ఉంది అని చెప్తే వాళ్ళు మోటార్ సైకిల్ చేసేస్తారు మోటార్ సైకిల్ చేయకుండా హైదరాబాద్ అంటూ వెళ్తారు సాయంత్రము ఒక తల్లి ఇంకో తల్లికి పోల్ చేసి మా అమ్మాయి మీ దగ్గరికి వచ్చిందని చెప్పి అడిగితే రాలేదు మా అమ్మాయి కూడా లేదంటే అప్పు వాళ్ళు అవ్వకూడదు ఇక్కడికి రాలేదు అక్కడికి రాలేదు ఇక్కడికి లేదు అని చెప్పి పోలీసు వాళ్ళ దాని గ్రౌంలో మేము ఈ సీసీ ఫుటేజ్లు ఇవన్నీ చూసుకుంటే ఎప్పుడైనా కంటే హైదరాబాద్ దాకా చేయాల్సి తర్వాత మళ్ళీ ఫాలో అయితే నిన్న వచ్చి ఇదే విషయంలో ఒక నవీ బిడ్డు దగ్గర లాస్ట్ టెన్ డేస్ గారు ముగ్గురు అమ్మ హాస్టల్లో చదువుతున్నాడు వాళ్ళు కూడా సింగ మనకు ఏదైతే ఇప్పుడు ఫోన్తో అందుబాటులో వచ్చినప్పుడు దాంట్లో చూసే కంటెంట్స్ మీరు ఈ విజ్ఞానానికి కేటాయించాల్సిన సమయాన్ని ఈ చెడు దానికి దగ్గరై ఏదైతే మనం మన విలువైన సమయాన్ని మన కాలాన్ని వృధా చేసుకుంటూ మనం ఏదైతే జ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన దాన్ని వేరే రకంగా వాడుకుంటూ దానిలో ఒకరు జనరల్గా పిల్లలకి ఏంటంటే పక్క స్నేహితుల ఇంట్రాక్ట్ అనేది చాలా ఉంటాయి టీచర్ చెప్పిందో లేకపోతే పక్కన పేరెంట్లు తండ్రి తండ్రి మీరు చెప్పినాకన్నా పక్కన స్నేహితులు ఆ స్నేహితురాలు చెప్పిన దాని మీద అట్రాక్ట్ అయ్యి ఒకరితోని ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు అయిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మీరు మీ మొబైల్స్ ఫోన్స్ని దూరం పెట్టుకోండి తర్వాత ఏదైతే టీచర్స్ చెప్తారో వాళ్ళు చెప్పే దాని మీద మీ దాన్ని మీ సమయాన్ని కేటాయించి శ్రద్ధ వహించి మీ పోయే ఏదైతే స్కూల్కి వెళ్ళే ఏదైతే ఉన్నదో రెస్పాన్సిబిలిటీ దాన్ని మంచిగా శ్రద్ధతో తీసుకొని మీ భవిష్యత్తును తీసుకోవాలి మేమందరం కూడా అట్లా కష్టపడి చేయడం కానీ ఎవరు స్కూల్లో మీలాగా డైరెక్ట్ ఎవరు ఆండ్రో జడ్ గారు అయితే చదువుకొని చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుంటేనే మనం సైజ్లో వస్తుంది మీరు ఇప్పటి నుంచే కళలు కానీ కళర్ని సహకారం చేసుకుంటే మనకి మన వేరే అద్భుత కలంతా చెప్పారు దాని మీద కలర్ కానీ కానీ నేను గాలి వెళ్ళిపోతాను మోటార్ సైకిల్ మీద పోయి ట్యాంక్ బాగా సాయంత్రం వస్తాను తిరిగి వస్తా ఇట్లాంటివి కాదు ఈ వయసులో మీరు ఇప్పుడు చాలా మీకు టీచర్స్ హెల్ప్ లేకుండా ఈవెన్ మొబైల్ ఫోన్లో కూడా మీరు చాలా నేర్చుకోవచ్చు ఒక టీచర్తో ఎట్లయితే మనం క్వశ్చన్ ఆన్సర్ చేస్తామో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా క్వశ్చన్ ఈ క్వశ్చన్ తెలియకపోతే అది వచ్చి పెట్టినట్టు చెప్తుంది మీకు ప్రతి విషయాన్ని మన టీచర్ కన్నా ఎక్కువ అది మనకు గా ఆన్సర్ చేస్తున్నది వాడుతున్నారా ఎవరైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ మొబైల్ వాడేవాళ్ళు ఎంత ఉంటున్నారు వాడట్లేదు ఎవరైతే అసలే మీరు మాట్లాడలే అని చెప్తే అబద్ధాలు చెప్తున్నారు ఈ మధ్యలో మనకు అంటే కరెంటు ఏదైతే జరుగుతుందో అదే మంచిగా చదువుకున్నవాళ్ళు జ్ఞానవంతులు మా తెలిసిన వాళ్ళు మా అబ్బాయి ఫ్రెండ్ ఆయన బీజీ డాక్టర్ అయితే ఇట్లా భూమి బాగుండేది సంక్రాంతి పొడిచిందని చెప్పి ఏదో డిస్కస్ అన్నారు ఏమున్నా చెప్తా అది జబర్దస్త్ కామెడీ తప్ప అంటే ఏమున్నది అంత అంటే బూత్ తప్ప ఏం లేదు అని అంటే ఆమె హయ్యర్ ఎడ్యుకేషన్ బాగా చాలా కష్టపడి చదువుకొని ఆమె వచ్చిన ఆమె ఆలోచనకు మనకు అంటే మనకు అది ఎంటర్టైన్మెంట్ మూవీ అని మనం అనుకుంటుంది కానీ డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఆలోచించినప్పుడు అది డిఫరెంట్గా కావచ్చు ఇట్లా మనం మొబైల్స్ కూడా మీరు డిఫరెంట్గా యూజ్ చేసుకోండి రొటీన్గా ఇప్పుల్లో వచ్చే కామెడీస్ అవి రీల్స్ ఇది వాడితే మన బుర్ర అనేది లిఫ్ట్ అడుగుంటుంది దానిలో ఏదైతే తీసుకోవాల్సిందో తీసుకోవాలి వదిలేయాల్సింది వదిలేయాలి చెడుని తీసుకుంటే అంత చెడుతోనే నీటిపోతుంది పది యాపిల్స్లో ఒక మురిపోయిన యాపిల్ పెడితే ఇంకా రెండో రోజు మూడో రోజుకి అన్ని మురిగిపోతాయి ఇంట్లో ఒక్కటి చెడిపోయిన ఆలోచనలు ఉంటే పక్కోడు వేయకపోతే అది ఆ పక్కోడు అంతా అందుకని మనం చెడుని తొలగించాలి మన మనలో ఉన్న చెడును తొలగించి మంచి భావనలను మంచి ఆలోచనని మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మనం వృద్ధిలో కోసం మనం మన ఏదైతే మన తల్లిదండ్రులు మనం మీద పెట్టుకున్నటువంటి ఆశల్ని నెరవేరుస్తాం